Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఈ ఛానల్ పూర్తిగా శ్రీధర్ గారిదండి. ఆయన స్టోరీస్ మాత్రమే ఈ ఛానల్లో ఉంటాయి. ఆయన మరెవరికి కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేసే పర్మిషన్ ఇవ్వలేదు. సో మీరు ఎక్కడైనా చూసినట్లయితే ఇమీడియట్గా నాకు మెసేజ్ చేయండి. అలానే ఫ్రెండ్స్, ఈ రాధ కృష్ణార్పణం అనే స్టోరీని 1 year బ్యాకే స్టార్ట్ చేయడం జరిగిందండి. బట్ హోల్డ్లో పెట్టడం జరిగింది. కాబట్టి మొదటి 8 ఎపిసోడ్లు మీకు కంటిన్యూషన్ ఉండవు. మీరు అందుకోసమని డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నానండి. అందులో ఫస్ట్ ఎపిసోడ్ నుంచి ప్రజెంట్ ఎపిసోడ్ వరకు అన్ని ఎపిసోడ్స్ కూడా మీకు ఆర్డర్ వైజ్గా ఉంటాయి. కొత్తగా చూసేవాళ్ళు దయచేసి ఆ డిస్క్రిప్షన్ని ఒకసారి ఆ లింక్ని క్లిక్ చేశారంటే మీకు అన్ని వీడియోస్ కూడా వచ్చేస్తాయి. అలానే ఫ్రెండ్స్, ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళైనా కొత్తగా చదువుతున్న వాళ్ళైనా మీరు ఆ వీడియోస్ అన్నీ ఒకసారి రెఫర్ చేసినట్లయితే స్టోరీ ఏంటనేది మీరు మరొకసారి గుర్తు చేసుకున్నట్టుగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 21వ భాగం. అత్తయ్య, బావ ఇంకా కాఫీకి కూడా రాలేదు అని అడిగింది రాధిక. వాడేదో ఫోన్ మాట్లాడుతున్నట్టున్నాడమ్మా, ఒక పని చెయ్యి, నువ్వు వెళ్ళి ఇచ్చేసిరా. నేనా? ఎందుకే వాడి దగ్గరికి వెళ్ళాలంటే అలా భయపడతావు? మీ బావేగా, మరేం పర్వాలేదు, వెళ్ళి ఇచ్చిరా అనడంతో సరేనంటూ తలూపి ట్రే తీసుకొని సంజయ్ దగ్గరికి వెళ్ళింది రాధిక. తన ఫోన్కి వచ్చిన ఫ్లైట్ టికెట్ని చూసి తల పట్టుకున్నాడు సంజయ్. ఇంకో 2 రోజుల్లో తన ప్రయాణం, ఇక్కడేమో పరిస్థితి ఇలా ఉంది అనుకుంటుండగానే సరియు నుండి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి, ఏంటి సరు ఇది, అప్పుడే టికెట్ ఎందుకు బుక్ చేశావు అని కాస్త సీరియస్గానే అడిగాడు. అదేంటి అలా అంటావు? చేస్తానని నీకు మొన్నే చెప్పాను కదా సంజు, అంత తొందర ఏమొచ్చింది, నేను చేసుకునేవాణ్ణి కదా అని కాస్త గట్టిగా అడుగుతుంటే, ఎందుకంత సీరియస్ అవుతున్నావు సంజు? అది కాదు సరు, ఇక్కడ సిచ్యుయేషన్ ఎలా ఉంటుందో ఏమో, నేను నిదానంగా చేసుకునేవాణ్ణిగా అని నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తున్నట్టు అన్నాడు సంజయ్. సిచ్యుయేషన్ ఎలా ఉన్నా నువ్వు ఎల్లుండి బయలుదేరుతున్నావు అంతే, నేను నీకోసం సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ప్లాన్ చేశా అంటుండగానే డోర్ కొట్టిన చప్పుడు అవడంతో ఎవరో వచ్చినట్టున్నారు, అత్తయ్యనా అంటుంది సరియు అటువైపు నుండి. తనే అయ్యుంటుంది అని అమ్మా రా అన్నాడు సంజయ్.
డోర్ ఓపెన్ చేసుకుని తలంచుకుని నిలబడిన రాధిక, బావా అత్తయ్య నీకు కాఫీ ఇచ్చి రమ్మంది అని నెమ్మదిగా అంటుంటే, నేను తర్వాత కాల్ చేస్తాను అన్నాడు సరయుతో సంజయ్. ఎవరా వచ్చింది అని కళ్ళు కాస్త ముకులించి అడిగింది సరయు. ఒక 10 మినిట్స్లో కాల్ చేస్తానని చెప్పి మరో మాటకి తావివ్వకుండా ఫోన్ పెట్టేశాడు సంజయ్. అటువైపు ఫోన్ పెట్టేసిన సౌండ్ రావడంతో వచ్చిందెవరు, గౌతమి కూడా కాదే అనుకుంటూ ఆలోచనలో పడింది సరయు. సీరియస్ టోన్తో రాధికని చూస్తూ, నువ్వెందుకు తీసుకొచ్చావు అని అడిగాడు సంజయ్. నువ్వింకా కిందకి రాకపోతేను అత్తయ్య ఇచ్చి రమ్మంది అని చెప్పింది రాధిక. ఇలా ఇవ్వు అంటూ కప్ తీసుకుని మంట తగ్గిందా అంటూనే తన చేయి పట్టుకుని చూశాడు. ఆ కాస్త పులకరింతకే ఒళ్ళు తనువంతా పులకరించినట్టు పోతుంటే, తగ్గింది బావా అని క్షణం కూడా అక్కడ నిలవలేక బయటికి పరుగున వచ్చేసింది రాధిక. ఏమైంది ఈ అమ్మాయికి అనుకుంటూ కొద్దిగా బయటకొచ్చి చూసిన సంజయ్కి అతను పట్టుకున్న చేతిని అపురూపంగా చూసుకుంటూ దాని మీద ముద్దు పెడుతున్న రాధికని చూడగానే, ఈ అమ్మాయి అనవసరంగా నా మీద ఎక్కువ ఆశలు పెంచుకుంటుంది, ఎలా చెప్పాలి తనకి అనుకుంటూ అసహనంగా లోపలికెళ్ళిపోయాడు సంజయ్. బావని చూస్తే నా మనసెందుకు నా మాట విననంటుంది, నాకేనా అందరికీ ఇలానే ఉంటుందా అనుకుంటూనే కిందకి వెళ్తున్న రాధికకి, ఛ ఎక్కడ పెట్టానో ఏంటో, టైంకి ఒక్కటి కూడా గుర్తురాదు, మమ్మీకి ఎంత చెప్పినా వినదు అనుకుంటూ చున్నీ కనిపించకపోవడంతో కబోర్డ్లో ఉన్న బట్టలన్నీ లాగి కింద పడేస్తున్న సవితని చూసి, ఏమైంది సవిత, ఎందుకంత కోపంగా ఉన్నావు అని నెమ్మదిగా అడిగింది ఆమె గది దగ్గరికి వెళ్ళి రాధిక. నువ్వా, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని కటువుగా అడిగింది సవిత. నువ్వేదో కోపంతో మాట్లాడుతుంటేను అని తడబడుతూ చెప్తుంటే, అదంతా నీకెందుకు, నోరు మూసుకొని పో అంటూనే తనకు కావాల్సిన చున్నీ దొరకడంతో బట్టలన్నీ కబోర్డ్లో కుక్కేస్తుంది. అయ్యయ్యో అలా పెట్టకు సవి అని కంగారుగా దగ్గరికొచ్చింది రాధిక. నా రూంలో ఎలా పెట్టుకోవాలో నాకు తెలీదా అని కాస్త గట్టిగానే అడిగింది. ఎందుకంత కోపం సవి, అలా దూర్చేస్తే మళ్ళీ తీసుకోవాలంటే నీకే కష్టమవుతుంది. ఈ బట్టలన్నీ నేను సర్ది పెట్టనా అని సన్నని గొంతుతో అడుగుతుంటే, అవన్నీ పెట్టుకునే ఓపిక తనకి లేక, సరే పెట్టు, కానీ వేటికవి డివైడ్ చేసి నీటుగా పెట్టు, ఒక్కటి సరిగ్గా లేకపోయినా నేనేం చేస్తానో నాకే తెలియదు అని బెదిరిస్తున్నట్టుగా అంది సవిత. ఇదిగో ఒక 10 నిమిషాల్లో పెట్టేస్తాను, నువ్వేది ఎక్కడ పెట్టాలో చెప్పు, నేను నీటుగా సర్దుతాను అంటూ చీర చెంగు నడుముకి దోపుకుని బట్టలన్నీ కింద వేసి నీటుగా మడతలు పెట్టడం మొదలెట్టింది రాధిక.
చిన్న కర్చీఫ్ని కూడా శ్రద్ధగా మడత వేస్తున్న తన పనితనానికి పర్వాలేదు, పని నీట్గానే చేస్తుంది అనుకుని బెడ్ మీద కూర్చొని బ్యాగ్ సర్దుకుంటున్న సవితకి సరయు ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి హలో అంది. కోపంగా సరయు, సవి, గౌతమి కాకుండా మీ ఇంట్లో ఇంకెవరైనా ఉన్నారా అని సీరియస్గా అడిగింది. ఎవరన్నా అంటే ఏమంటున్నావు వదినా అనగానే, ఏం లేదు, ఇందాక మీ అన్నయ్యకి కాల్ చేస్తే బావా అంటూ ఎవరితో గొంతు వినిపించింది. తను గౌతమైతే కాదు, ఎవరు తను అంటుంటే కింద కూర్చొని బట్టలు సర్దుతున్న రాధికని చూసి నవ్వుతూ అదేంటంటే అంటూ బాల్కనీలోకొచ్చి, తన పేరు రాధిక, మా నాన్నకెక్కడో దూర బంధుత్వం, ఎవ్వరూ లేరు, కనీసం తినటానికి కూడా గతి లేనట్టుగా ఉంది, అందుకే వచ్చారు, అమ్మకి హెల్ప్ఫుల్గా ఉంటుందని అన్నయ్య కూడా సైలెంట్గా ఉన్నట్టున్నాడు అంది సవిత. అలాగా, ఇంతకీ తనెలా ఉంటుంది అని కాస్త నెమ్మదించగా మనసు అడిగింది సరియు. ఎలా ఉందో నువ్వే చూడు అంటూ కెమెరా ఆన్ చేసి వీడియో కాల్ కనెక్ట్ చేసి రాధిక అవన్నీ నీట్గా పెట్టు అని చెప్పింది సవిత. సరే సవిత అంటూ తల పక్కకి తిప్పిన రాధికని చూసి ముఖం చిట్లించింది సరయు ఫోన్లో ఆమెను చూసి. ఎలా ఉందో చూసావుగా వదినా అని నవ్వుతుంటే, ఆ ముఖమేంటి, ఆ మేకప్ ఏంటి అని వికారంగా అడిగింది సరయు. పక్కా పల్లెటూరి బయతొదినా, లేదంటే ఈ కాలంలో ఎవరైనా కళ్ళకంత కాటుక పెట్టుకుంటారా, అంత పెద్ద బొట్టు పెట్టుకుంటారా? కాకపోతే పని నీట్గా చేస్తుంది, ఒక రకంగా చెప్పాలంటే జీతం లేని పని మనిషి అనుకో అంటూ మాటల్లో పడింది. పని మీద తప్ప దేని మీద దృష్టి పెట్టని రాధిక కబోర్డే కాకుండా చిందరవందరగా ఉన్న రూమ్ మొత్తం నీటుగా సర్ది బెడ్షీట్ కూడా చేంజ్ చేస్తుంటే లోపలికొచ్చిన సవిత చేపల మార్కెట్లా ఉన్న రూమ్ కాస్త నీటుగా ఉండడం చూసి, నేనేదో సరదాకి పని మనిషి అంటే ఈ పిల్ల ఆ పనికి కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా ఉంది అని నవ్వుకుంది సవిత. సవి, రూమ్ అంతా సర్దేశాను, నీకెప్పుడు ఏ సాయం కావాల్సి వచ్చినా నన్ను పిలువు, నేను చేసి పెడతాను అని అభిమానంగా చెప్పింది రాధిక. ఓ తప్పకుండా చెప్తాను, నాకు కావాల్సింది కూడా అదేగా, నువ్వు వెళ్ళి నా కోసం వేడివేడిగా టిఫిన్ తీసుకొచ్చేయి అంటే సరేనని నవ్వుతూ వెళ్ళింది రాధిక. చూశారు కదా ఫ్రెండ్స్, సవిత రాధికని పని మనిషిని చేస్తుంది. కానీ తన సొంత వదిన అని తెలిస్తే ఎలా రియాక్షన్ ఉంటుందో తెలీదు. తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ ఫస్ట్ ఎపిసోడ్లోనే చెప్పాను, కొద్ది రోజులు చిన్న చిన్న ఎపిసోడ్సే ఉంటాయి, తర్వాత డైలీ 2 ఎపిసోడ్స్ వైజ్గా ఇస్తానని. ప్రజెంట్ నా సిచ్యువేషన్ బాగలేదు, ఇంట్లో చుట్టాలున్నారు, పిల్లలు స్కూల్స్ లేక ఇంట్లోనే ఉండడం వల్ల డ్యూటీ చేసుకుని ఇంటి పని చేసుకునేసరికి వీడియోస్కి టైం సెట్ అవ్వట్లేదు. అందుకే చిన్న ఎపిసోడ్స్ వీలైనంత తొందరలో డైలీ 2 ఎపిసోడ్స్ ఇవ్వడానికి ట్రై చేసుకుంటాను. దయచేసి కాస్త అర్థం చేసుకోండి. Thank you.